వినాయక, ఏ వీడియోలోనైనా సరే నిన్ను ఆహ్వానిస్తున్నాను. ఏ వీడియోలో అయినా సరే వినాయకుడు నేను ఇక మీదట వీడియోలో కనిపిస్తామన్నమాట. ఎందుకు అంటే నేను ఒక్కదాన్ని వెళ్తుంటే వీడియోలోకి అది ముందుకు వెళ్ళట్లేదు ఏ వీడియోని. కానీ ఇప్పుడు వినాయకుడిని కూడా నేను తోడుగా తెచ్చుకుంటున్నాను అనమాట. మీరేమనుకుంటున్నారో నాకు తెలీదు, కానీ ఒక మాట చెప్తాను. అన్నీ అయిపోయినాయి, ఇంకెలా మొదలెట్టావమ్మా అని. ఏది ఏమైనా సరే నేను మీ అందరిలోని ఒక దానిగా ఉండాలని నా చిలకాల వాంఛ. అది నెరవేరుతుందని ఈ ప్రయత్నం కూడా మొదలుపెట్టాను. ఏదో పిచ్చాపాటి చెప్పుకుంటూ వినాయకుడికి మీ ముందుకి నేను మేమిద్దరం మీ ఇంట్లోకి వస్తామన్నమాట. అది మీ ఆదరణ మీద ఆధారపడి ఉంటుంది. ముందు భగవంతుడు దయ, తర్వాత మీ దయ. ఏమంటారు మరి? ఇంతకు మించి నాకు వేరే మార్గం తోయట్లేదు. ఎందుకంటే ఏ రకంగానైనా సరే నేను మీ మనసుల్లోకి దూరాలని నా కోరిక. ఏదో ఒక ప్రయత్నం చెయ్యాలి మానవ జన్మ ఎత్తిన తర్వాత. అయ్యో ఇది ఫలితం రాలేదే దీనికని వదిలేయకోకుండా పట్టు వదలని విక్రమార్కుల్లాగా నేను ఏదో ఒక రకంగా మీ ఇళ్ళల్లోకి, మీ సెల్ ఫోన్లోకి రావాలని నా ప్రయత్నం అన్నమాట. ఏదో ఏమైనా అనుకోండి, ఏ రకంగానైనా మీ ఇష్టం, నేను నాకు అభ్యంతరం లేదు. నా ప్రయత్నం మాత్రం ఇలా కొనసాగుతూనే ఉంటుంది. స్వామి ఏం చేస్తున్నావయ్యా వినాయక? ఇప్పుడు ఇలా ఈ వరలక్ష్మి వ్రతం వస్తుంది, జనాలందరూ హడావుడిగా హడావుడిగా ఉన్నారు. వీడియోలు ఎంతవరకు చూస్తారో అనేది పనులు ఉంటాయి కదా. అమ్మవారి పూజ అంటే ఇప్పుడు శ్రావణ మాసం నాలుగు వారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, ఎవరికి వీలైన వారాలు వాళ్ళు చేసుకుంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. దానికి మనం ఏమీ అభ్యంతరం చెప్పలేము. ఎవరి భక్తి వాళ్ళది, నా భక్తి ఇది. నాకు టైం ఉన్నంతసేపు నేను నిన్ను నీతో నా బాధను నీకు పంచు నీతో పంచుకోవాలని నా కోరిక. ఏం జరిగినా నీతో చెప్పుకుంటూ నిర్ణయించుకున్నాను. నువ్వు నాకు ఎప్పుడూ కూడా అండగా దండగా ఉంటావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఏ పూజకైనా ఏ పనికైనా ముందు నువ్వు ఉండాలి.
నిన్నే పూజిస్తారు. నిన్ను ముందుగా ఆహ్వానిస్తున్నారు కాబట్టి నువ్వు అందరికీ కూడా మంచి చేస్తావు, మంచి జరిగేలా చూస్తున్నావు. అది నా ఆశ. ఇక మీదట నేను ప్రతి వీడియోలోనే నిన్ను ఆహ్వానించాలనుకుంటున్నాను. ప్రతి విషయం నీకు చెప్పి నేను ప్రజల్లోకి తీసుకెళ్దాం, మన ఇద్దరమే వెళ్దాం తోడుగాని. ఏమయ్యా, ఏమంటావు బంగారు తండ్రి? ముద్దొస్తున్నావయ్యా బంగారు బంగారు కొండ. ఈవిడ ఇలా పిచ్చ పిచ్చగా మాట్లాడుతుందని అనుకోకండి, ఎవరు పిచ్చ వాళ్ళకి ఆనందం. ఇది ఈ ఈ రకంగా ప్రయత్నం చేస్తున్నాను, మీరు మాత్రం అపార్థం చేసుకోవద్దు. లేదు, మంచిగానే అనుకోండి. ఒక రకంగా చెప్పాలి అంటే ఏదో ఒకటి ప్రయత్నం చేద్దామన్న ఉద్దేశమేనండి, అంతకుమించి ఏమీ లేదు. ఈ వీడియోలో ఏముంది అని అనుకుంటారేమో, ఉన్నా లేకపోయినా నా మనసులోని భావాలు మీ ముందుకు తీసుకురావడానికే ప్రయత్నం చేస్తున్నాను, అంతకంటే ఏమీ లేదు. వంటలు చేశాను, ప్రయత్నం చేస్తున్నాను. ఎంత ఒక పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు ఉన్నప్పుడు వర్కులు చేశాను, మగ్గం వర్కులు చేశాను, గ్లాస్ పెయింటింగ్ చేశాను, పర్ క్లాత్తో కుక్క బొమ్మలు, ఉడతలు, ఇలా ఎన్నో కుక్కలు ఎన్నో కుట్టాను. ఇప్పుడు అప్పుడు ఈ యూట్యూబ్ అనేది ఉంటే నిజంగానే చాలా ఉపయోగపడేది. అప్పుడు సెల్ ఫోన్లు లేవు, తక్కువ, చిన్న చిన్న ఫోన్లు, ఈ టచ్ ఫోన్లు అప్పుడు లేవు. దగ్గర కుట్టి కుట్టి కళ్ళు పోయినాయండి. మగ్గం వర్కులు చేయటం, చీరల మీద కుట్టడం, జాకెట్ల మీద కుట్టడం చాలా. అప్పుడు వీడియోలు లేవు కదండి. ఇప్పుడు చేద్దామంటే శక్తి సన్నగిల్లింది. ఏదో ప్రయత్నాలు చేస్తున్నాను, ఏదో ఒకటి ముందుకు వెళ్తుందా ఎలా అని ఆశతో కొంచెం ముందుకు ఈ దేవుణ్ణి ఒకటి నమ్ముకున్నాను ఇప్పుడు ఆఖరిసారి. కానీ ఇంకా ఈ వినాయకుడు మాత్రం నాకు వీడియోలో ఉంటా ఉంటాడు, మీరు కూడా ఉంటారండి. మరి ఇంక ఇంతకు మించి సో చెప్తే బాగోదు, ఏముంది వీడియోలో అని అనుకోవచ్చు మీరు, ఏమీ లేదు. కాకపోతే ఏ నాలుగు మాటలు చెప్పి మేము ముందుకు వద్దామని, అంతకు మించి ఏమీ లేదండి. ఇలాగే ఏదో పిచ్చాపాటి మాట్లాడుకుంటూ మీ ముందుకు వచ్చేస్తూ ఉంటాను. అది ఎంతవరకు అనేది మీరే ఆదరిస్తారో మీ ఇష్టం, నేను నా నోటితో నేను చెప్పను. ఉంటానండి మరి. అందరూ బాగుండాలి, అందరూ కూడా వరలక్ష్మి వ్రతాలు శుభ్రాలు చేసుకోవటం అన్నీ, వరలక్ష్మి వ్రతం వస్తుంది కాబట్టి బిజీగా ఉంటారు. మీ విలువైన సమయాన్ని నాకు కేటాయించమని నేను అడగను. మీకు నచ్చితే చూడండి. అందరూ కూడా పూజ బాగా చేసుకోవాలి, అమ్మవారి అనుగ్రహం మీకు అందరికీ ఉండాలని కోరుకుంటూ, తర్వాత మళ్ళీ వినాయక చవితి వస్తుంది, అప్పుడు స్వామి నవరాత్రులు ఉంటాయి. అప్పుడు వీధి వీధికి స్వామి వస్తాడు, సందు సందులోనే స్వామి ఉంటాడు, ప్రతి ఇంట్లోనే స్వామి ఉంటాడు. అందరూ కూడా ఇక మీద పండగలే పండగలు, అందరూ బాగుండాలి, అందరూ క్షేమంగా సుఖంగా సంతోషంగా ఆరోగ్యంగా అష్టైశ్వర్యాలతో అందరూ తులతోగాలని కోరుకుంటూ మనస్ఫూర్తిగా బాయ్ అండి.